Or sudden grace. బాలుడు నడవలసిన త్రోవలో వానికి నేర్పుము, పెద్దవాడయ్యన దాని నుండి తొలగిపోడు.
ఆ, ఇంకోటి.
యెహోవా నా కాపరి, నాకు లేనిది కలగదు. పచ్చికగల చోటల ఆయన నన్ను పరుండ చేసెను.
హల్లెలూయా.
Blessing. Psalms hundred chapter. Make a joyful shout to the Lord, all you lands. Serve the Lord with glad, with gladness. Come before his presence first with singing. Know that the Lord, he is God. It is he ha- hand is made us and ourselves.
వద్దు.
We are his peoples and the sheep of and the sheep of his pasture. Thank you.
Very
Name is David Prem Sagar. ఆత్మఫలాలు ఏమనగా సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, సాత్వికం, విశ్వాసం, ఆశా నిగ్రహం. అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు శారాదీప్తి. కీర్తనలు వన్ ట్వంటీ ఎయిట్. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోకిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుందును. నీ నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఓలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు కలవాడు ఇలాగున ఆశీర్వదింపబడుదురు. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెదరు. నీ నీ జీవితకాలం అంతా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్ల పిల్లలను నీవు చూచెదవు. ఇ- ఇజ్రాయేల్ ఇజ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక.
Very good.
On చేయి పైకి.
కీర్తనలు
స్లిప్.
తొంభై ఒకటి ఒకటి నుంచి పదహారు వచనములు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడలో విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమైనను, చీకటిలో సంచరించిన తెగులుకైనను, మధ్యాహ్నము పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. నీ పక్కన వేల మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు. నీవు కనులారా చూచున్న భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును.
యెహోవా నీవే నా ఆశ్రయమని మహోన్నతుడైన దేవునికి నివాస స్థలముగా చేసుకొనుడి. అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తమ దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు ని- నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగపాములను తొక్కెదవు, కొదమ సింహములను భోజంపులను అణగదొక్కెదవు. అతడు నిన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనికి తప్పించెదను. అతడు నామమును ఎరిగినవాడు కనుక నేను అతనికి ఘనపరచెదను. అతడు నా అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి నేను అతనిని ఉత్తరం ఇచ్చెను. శ్రమలో నేను అతనికి తోడై ఉందును గనుక నేను అతనిని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత మీద అతనిని అతనిని చేసి నా రక్షణ అతనికి చూపించెదను. వచనములు. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహగానము చేయుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవా దేవుడని తెలుసుకోండి. ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణ చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి.
Name is Harshita. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు ద దివారాత్రము ధ్యాని ధ్యానించు వారు ధన్యులు.
దస్మా రాంగ్ ఆన్సర్.
అతడు నీటి కాలువ యొన నాటబడక తన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చుచు చెట్టు వలె ఉండును. తను చేయు పని సఫలమవును. సంతోషము, సమాధానము, దీర్ఘ దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం. నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోటున ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతిగల జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపరచువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
నామంకి వందనాలు.
దేవునికి నామంకి వందనాలు. నీ పేరు చెప్పు.
My name is David. మత్తయి ఐదు. ఆత్- ఆత్- ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకము స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. హృదయ శుద్ధత గలవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీ నా నిమిత్తము జనులు హింసించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాట పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి. పరలోకమందు మీ అధికారం
కెమెరా
అధికారము చెప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువారు ధన్యులు.
camera
అతడు నీటి కాలువల యోరన నాటబడకై ఆకు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయుదంతయు సఫలమగును.
very good.
దుష్టుల అలాగ ఉండక గాలి చేత కొట్టుకు పట్టు వలె ఉండును. కాబట్టి న్యాయవిమర్శలో.
Start.
My name is S Hadassah.
Okay.
కీర్తనలు ఒకటి ఒకటి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. కాబట్టి న్యాయ విమర్శంలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియును, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. కీర్తనలు ఇరవై మూడు ఒకటి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదతీర్చును. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నీవు భయపడవు. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటును, నా గిన్నె నిండిపోచును. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను.
అందరికీ praise the Lord. My name is Dinesh. ఆత్మ ఫలాలు ఏమనగా ప్రేమ, ప్రేమ, సంతోషం, సమాధానం, దయాళుత్వం, దీర్ఘ దీర్ఘ దయాళుత్వం, సమాధానం సమాధానం, సాత్విక ఆశ నిగ్రహం. కా రెండో అధ్యాయము పదకొండవ వచనం. గలిలయలోని కానాలో యేసు తన మొదటి సూచకక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. మత్తయి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. పేరారు. ఆది కాండము ఒకటో అధ్యాయం ఒకటో వచనం చెప్తున్నాను. ఆదియందు దేవుడు భూమి ఆకాశం సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. దేవుడు వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అని పేర్లు పెట్టెను. నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఒకటో వచనం. దేవుడి ఆజ్ఞలన్నింటిని వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే నేనే దాసుల గృహమైనను ఐగుప్తు దేశం నుండి విలువ కలిగి నిన్ను రప్పించితిని. పైన ఆకాశమందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద ఉన్న నేల అందే గాని ఉండు దేని రూపమైనను విగ్రహమైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాను నేనే నేనే రోషము గల దేవుడను. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి చెప్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె.
My name is Prince from కీర్తనలు ఒకటి ఒకటి నుంచి ఆరు వచనములు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయుదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విషయంలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలదొక్కుదురు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కీర్తనలు ఇరవై మూడు ఒకటి నుంచి ఆరు వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు. తను నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయముకు నేను భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ తుడ్డికర్ర నీ దండము నన్ను ఆదుకొనును. నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను.